హలో, చెప్పండి.
హలో శేఖర్ బాషా గారు, ఆ, నా పేరు లావణ్య అండి.
తెలుసు తెలుసు, చెప్పండి.
ఎలా ఉన్నారు?
చెప్పండి, మీకు ఏం కావాలి చెప్పండి.
ఏం కావాలి? అదే అండి, మీరు నా గురించి మాట్లాడుతున్నారు కదా, ఆ, దాని గురించి ఒకసారి మాట్లాడదామని చేశాను.
అవును, చెప్పండి.
యా, ఇప్పుడు నేను ఫైట్ చేస్తుంది రాజ్కి అగెయిన్స్ట్ గా కాదండి, రాజ్ కోసం. మీరు ఎందుకు అంత పర్సనల్ గా ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నారు? ఆ, ఇప్పుడు రాజ్ సైడ్ మీరు తీసుకోవచ్చు.
వాళ్ళ వాళ్ళ అమ్మ మనిషివా నువ్వు?
ఏంటండి ఏంటండి ఏ- ఏవండి, ఒక సెకండ్, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
మనిషివేనా నువ్వు?
నేను ఆ టోన్ లో మాట్లాడట్లేదు మీతో. ఆ, అర్థమవుతుందా?
ఫ్రస్ట్రేషన్ వస్తే మాట్లాడచ్చు కదండి, ఫ్రస్ట్రేషన్ వస్తే మాట్లాడచ్చు కదా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నాకు ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్ ఏమండి, ఫ్రస్ట్రేషన్ మీకు ఎందుకు ఇది వస్తుందో, నాకు రాజ్కి చాలా గొడవలు జరుగుతున్నాయి. అందులో ఇప్పుడు ఇప్పుడు నేను నేను అన్నవి నేను అన్న- వినండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎన్ని గొడవలు జరిగినా ఎన్ని గొడవలు జరిగినా అమ్మని ఎలా తిడతారండి? అమ్మని ఎలా తిడతారు మీరు?
నేను నేను తనని ఏమన్నానో అతను నన్ను ఏమన్నాడని మాకు తెలుసండి. నేను అన్నవి ఇప్పుడు అతను రికార్డ్ చేసినా మీరు ఒక వర్షన్ వింటే, మరి నన్ను అన్నవి మీరు విన్- వింటే ఇప్పుడు ఏం చేస్తారు? వినిపిస్తాను నేను మీకు.
వినిపించండి,
అదే ఏం చేస్తారు అప్పుడు?
వినిపించండి,
ఏం చేస్తారండి ఇది చెప్పండి,
వినిపించండి, చెప్తా వినిపించండి. అయినా అసలు నే అసలు పాయింట్ సి వినిపిస్తే ఏం చేస్తానండి?
ఏం చేస్తారు వినిపిస్తే? ఉమ్,
రాజు మీ మీద కేసు పెట్టలేదు, మీరు రాజు మీద కేసు పెట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో మీకు న్యాయం కావాలి, మీరు చేసింది తప్పు, మీకు న్యాయం జరగదు.
ఉమ్.
రాజు మీ మీద కేసు పెట్టుంటే, రాజు మీద మీ మీద కేసు పెట్టుంటే, మీరు రాజుని తిట్టుంటే అప్పుడు రాజు కేసు విత్డ్రా చేసుకోవాలి.
ఏంటండి రాజ్? ఆహా,
మీరు రాజుని అరిచారు, మీరు విత్డ్రా చేసుకోవాలి కేసు.
అర్థం కాలేదండి.
మీరు కేసు పెట్టారు, మీరు న్యాయం కావాలని అడుగుతున్నారు కదా.
ఉమ్, ఉమ్,
రాజు కేసు పెట్టలేదు, రాజు న్యాయం కావాలని అడగట్లేదు. మీరు రాజుని తిట్టారు కాబట్టి మీరు విత్డ్రా చేసుకోవాలి.
ఉమ్, ఉమ్.
రాజు మిమ్మల్ని తిట్టాడు అంటున్నారు కదా, ఒకవేళ రాజు మీ మీద కేసు పెట్టుంటే అప్పుడు రాజు విత్డ్రా చేసుకోవాలి.
ఆ, అంటే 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 మీ- మీకు నేను తెలుసా అండి? మా మా లైఫ్ లో మీరు ఎప్పుడైనా వచ్చారా? మా ఇంటికి వచ్చారా మీరు?
అసలు ఎవరండి మీరు?
అదే అండి, మీరెవరండి మా గురించి మాట్లాడుతున్నారు?
నేను Raj Tarun friend, Raj Tarun fan. ఇంకేం కావాలి నీకు?
ఓకే ఓకే, అతను నా భర్త అండి. నా నా మేము ఒక ఇంట్లో కలిసి ఉన్న మనుషులం, అర్థమవుతుందా?
ఎవరన్నా ఒక భర్తని ఇంట్లో నుంచి తరిమేసి వాళ్ళ అత్తమామల్ని వాళ్ళని తరిమేసి రోజంతా డ్రగ్స్ చేసి మందు తాగి పచ్చి బూతులు మాట్లాడి అసలు ఆడదానివేనా నువ్వు అసలు?
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఎవ్వరు తరమేలేదండి, ఎవ్వరు తరమేలేదు. ఉమ్. ఏవండి, మాటలు మర్యాదగా మాట్లాడండి. మీకు మీరు ఇప్పుడు మీరు మీ- మీరు చేసినవి నేను ఎత్తి మాట్లాడాలి అంటే కరెక్ట్ కాదు. ఎవరి వాళ్ళకు ఉంటాయి, అది మాకు అవుతున్న గొడవ, అది మేము ఆ, ఇది
నువ్వు పనులు చేసి డ్రగ్స్ అమ్మి జైలుకి వెళ్ళిన దాన్ని నువ్వు మాట్లాడతావా?
మీరు చూసారా?
నువ్వు అలాగా నువ్వు చెప్పిన నువ్వు చెప్పిన స్టేట్మెంట్ నువ్వు చెప్పిన స్టేట్మెంటే ఉంది పోలీసుల దగ్గర, నువ్వు ఇచ్చిన కన్ఫెషన్ ఉంది.
మీరు చూసారా? మీరు మీరు చూసారా? నేను డ్రగ్స్ అమ్మడం మీరు చూసారా? ఏవండి, ఆ, ఆ, ఏమని నేను డ్రగ్స్ అమ్మానని కన్ఫెషన్ ఇచ్చానండి?
అవును, కావాలంటే వినిపిస్తా, వినిపి నువ్వు ఇచ్చిన కన్ఫెషన్ నువ్వు ఇచ్చిన కన్ఫెషన్ నువ్వు ఇచ్చిన కన్ఫెషన్ వినిపించినా?
ప్రూవ్ చేస్తారా మీరు? ప్రూవ్ చేసి ప్రూవ్ చేసారా? ప్రూవ్ చేస్తారా? ఏ- వినిపించండి, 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 వినిపించండి.
ఇప్పుడే వినిపిస్తాను. నేను ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాను, మీకు పంపిస్తాను. క్లియర్గా చదువుకోండి మీరు ఏం కన్ఫెషన్ ఇచ్చారు.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు మీ- మీవి కూడా వచ్చాయి.
నేను పదిహేను వందలకి పదిహేను వందలకి గోవాలోను వాటిలోనూ కొంటాను, అన్విత్ రెడ్డి అనేవాడు నాకు అమ్ముతాడు, నేను ఇక్కడ తీసుకొచ్చి ఆరు వేలకి అమ్ముతాను, అన్ని మీరే ఇచ్చారు.
ఆహాహా, ఆహా. ఉమ్. అచ్చా, నేను ఇచ్చానండి. ఓకే,
ఏమీ లేకుండా మిమ్మల్ని నలభై ఐదు రోజులు ఊరికే పెట్టరు కదండి చంచల్గూడ జైల్లో ఒక అమ్మాయిని తీసుకెళ్ళి.
సరే అండి. అది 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 ఆహా! అవునవునవును.
ఆ,
ఇప్పుడు మీ ఎఫ్ఐఆర్ కూడా మా దగ్గరకొచ్చిందండి. మీ వల్ల గీత అనే అమ్మాయి ఎవరో సూసైడ్ చేసుకుందని, అండ్ మీ పెళ్ళ మీకు పెళ్ళయి మీరు మిగతా అమ్మాయిలతో అఫైర్స్ అని, ఇప్పుడు మీ మీ పైన పంజాగుట్టలో ఒక కేసు ఎఫ్ఐఆర్ అని.
ఉమ్, ఆ. పెట్టండి పెట్టండి తెలుసండి. ఇప్పుడు ఒక పోరాటం చేస్తుంటే ఇలాంటివన్నీ వస్తాయి.
ఆ! ఆ! అవును. అవును.
నేను జైలుకి పోతే నేను జై నాకు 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 ఇదిగో నువ్వు బెదిరించడానికి ఫోన్ చేసావు నాకు తెలుసు.
అవును. అవునవును. మరి పోరాటం నాది చేస్తుందే.
నీ తాటకి చెప్పులకి బెదిరించడానికి నేను మస్తాన్ వాడిని కాదు, నీ రాజ్ తరుణ్ లాగా బిక్కోడిని కాదు.
ఏవండీ నేను బెదిరిస్తున్నానా ఇది? బెదిరి
నువ్వు పెట్టుకో కేసులు, నేను జైలుకి పోతా, రెడీగా పోతా.
ఇప్పుడు ఇప్పుడు సంబంధం లేకుండా మీరెందుకొస్తున్నారు మా లైఫ్‌కి?
నేను జైలుకి పోయినా నేను జైలుకి పోయినా నేను హీరోని అవుతా.
సంబంధం లేకుండా సంబంధం మ- మ- మంచిగా మాట్లాడండి.
నువ్వు జై- నువ్వు నువ్వు లుచ్చా పనులు చేసి జైలుకి వెళ్ళావు, నేను డ్రగ్స్ అమ్మి జైలుకి వెళ్ళాలా? నీలాంటి వాళ్ళ దానిలో ఆ, నువ్వు మంచిగా మాట్లాడావు రాజ్ తరుణ్ తోటి, నువ్వు మంచిగా మాట్లాడావా?
మంచిగా మాట్లాడండి. మంచిగా మాట్లాడండి. మంచిగా నా నా హస్బెండ్ తో నాకు ఎలాంటి గొడవలు ఉన్నాయో అది మా పర్సనల్ థింగ్, మీకు అనవసరం అండి.
నీ హస్బెండ్ తో గొడవలు ఉంటే నాగార్జున నాగార్జున వాడమ్మ ఇంకా ఏ ఇష్టమా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. మీరు మీకు అనవసరం, మీకు అనవసరమైన మాటల్లోనే మీరు ఇన్వాల్వ్ అయ్యి ఇది చేస్తున్నారు.
ఏ పెట్టు పెట్టు కేసు, పెట్టు కేసు, వాడిని రమ్మను, ఎక్కడికి వస్తాడు?
నిన్న నిన్న మీరు మా వర్కర్ కి కూడా కాల్ చేశారు.
ఏ ఏ, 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 నువ్వు పెట్టమని దమ్ముంటే దమ్ముంటే వాళ్ళ తమ్ముడో వాళ్ళ అన్న ఎవడొస్తాడో రమ్మను, నేను ఎక్కడికి రావాలో అక్కడికి వస్తాను, నేనే జైలు ఇక్కడికి వెళ్ళి కూర్చుంటారు.
ఉమ్.
దమ్ముంటే పెట్టు, దమ్ముంటే, నిజంగా దమ్ముంటే పెట్టు.
ఇలా మాటలు మా- ఇలా ఇలా- ఇలా మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఆ, బ- వణికిపోవాలి, అమ్మగారు చెప్తే వణికిపోవాలి, వణికిపోయి నువ్వు ఏం చెప్తే అది చేయాలి.
నేను నా ఫ్యామిలీని తిట్టుకుంటుంటే మీకు ఇదే వస్తుంది. నువ్వు నన్ను లుచ్చా లుచ్చాదానా అంటున్నారు మీరు. మీరు నన్ను లుచ్చ- లుచ్చాదానా అంటున్నారు మీరు.
ఆ
అదే మీరు నన్ను లుచ్చాదానా అంటున్నారు. ఇప్పుడు నేను నా ఫ్యామిలీని నేను తిట్టుకుంటున్న దానికి అవసరం సంబంధం లేని ఒక బయట వ్యక్తి.
నీ ఫ్యామిలీ నీ ఫ్యామిలీ అని వాళ్ళు చెప్పారా? నీ ఫ్యామిలీ అని వాళ్ళు చెప్పారు. నువ్వు ఎప్పుడు వదిలేసి మస్తాన్ సాయితో పడుకొని మస్తాన్ సాయితో పడుకొని ఆ?
మే- మేమే కలుస్తున్నాము. మంచిగా మాట్లాడండి, మంచిగా మాట్లాడండి,
ఆ, మంచిగా మాట్లాడే ఎవరు చెప్పారు? నువ్వే చెప్పావు, నీ వాయిస్ లో నువ్వు చెప్పావు.
మంచిగా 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 మాట్లాడండి, మంచిగా మాట్లాడండి, మంచిగా మాట్లాడండి, మంచిగా మాట్లాడండి.
ఇప్పటిదాకా నేను వినిపించలా, అది వినిపించానంటే నీ పరువు, నువ్వు మొహం ఎక్కడ పెట్టుకుంటావు?
అర్థమవుతుందా? ఆ కాల్ రికార్డింగ్ రాజ్ తరుణ్ చేశాడు, అది అందరికీ తెలిసింది.
ఎందుకు మాట్లాడాలండి? ఓ- ఓ- ఒక లుచ్చా పని చేసిన అమ్మాయితో నేను మంచిగా ఎందుకు మాట్లాడాలండి?
అ- అదే ఒ- ఏవండి, మంచిగా మాట్లాడండి.
సమాజంలో నీలాంటి డ్రగ్స్ అమ్మే దాని వల్ల వంద మంది చచ్చిపోతున్నారు అక్కడ రోజుకి.
మీరు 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 ప్రూవ్ చేయాలి, మీరు ప్రూవ్ చేయాలి, మీరు ప్రూవ్ చేసి మాట్లాడాలి అవన్నీ.
ప్రూవ్ చేసి, అవును ప్రూవ్ చేసి, అవును ప్రూవ్ చేసి కదా మిమ్మల్ని జైల్లో పెట్టాలి.
ప్రవీణ్ గారు ఉన్నారా లైన్ లో?
ఎందుకు జైల్లో పెట్టారు మిమ్మల్ని ప్రూవ్ చేయకుండానే?
హలో, ప్రూవ్ చే అది హలో హలో ముద్దా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నలభై ఐదు రోజులు చంచల్గూడలో ఎందుకు పెట్టారు? ప్రూవ్ చేయకుండా ఎందుకు పెట్టారు మిమ్మల్ని జైల్లో?
వాటన్నిటికీ కూడా సమాధానాలు అందరూ చెప్పాల్సిన వాళ్ళు చెప్తారు.
ఉమ్. ఆ.
మీకు ఇది అనవసరం. అర్థమవుతుందా అండి?
నీకు అనవసరం. రాజుని వదిలేయి, వాడి ఇల్లు ఖాళీ చేసి దొబ్బేయి.
ఎవరిల్లు ఖాళీ చేయాలండి?
రాజ్ తరుణ్ ఇల్లు నీ పేరు మీద ఉందా?
ఉమ్.
సిమ్ కార్డు నీ పేరు మీద ఉంది, నువ్వు మార్చుకున్నావు కదా. అవును, సిమ్ కార్డు నీ పేరు మీద ఉంది, నువ్వు తీసుకున్నావు.
ఏవన్ ఏ- ఆహా.
ఇల్లు రాజ్ తరుణ్ పేరు మీద ఉంది, రాజ్ తరుణ్ వదిలేసేయ్.
మరి అంటే మీ- మిమ్మల్ని అడిగి మేము పర్మిషన్ తీసుకున్నామా లెవెన్ ఇయర్స్ ఎగో? మిమ్మల్ని అడిగి మేము పర్మిషన్ తీసుకున్నామా లెవెన్ ఇయర్స్ ఎగో ఉండాలని?
ఎవరిచ్చారండి? రాజ్ తరుణ్ చెప్పమనండి. వా- రా- రాజ్ తరుణ్ పేరు మీద ఇల్లులో రాజ్ తరుణ్ ఉండాలి. అతనికి ఇష్టం ఉంటే నువ్వు ఉండాలి, లేకపోతే దొబ్బేయాలి. నీ ఇష్టం వచ్చినట్టు ఆక్రమించుకొని లాయర్ని పెట్టుకొని ఆ, ఇదే కబ్జా చేద్దాం అనుకుంటున్నారా ఇల్లుని?
ఉమ్. కబ్జానా? నా మనిషి వెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి. అది అతన్ని తిరిగి తెచ్చుకోవాల్సి ఆ, తిరిగి తెచ్చుకోవాలన్న పోరాటం నేను చేస్తున్నాను.
నువ్వు తిరిగి తెచ్చుకోవాలని పోరాటం కాదు చేసేది, ఆ ఇల్లు దొబ్బేయాలని చూస్తున్నావు నువ్వు. తిరిగి తెచ్చుకోవడానికి వాడేమన్నా కుక్క పిల్ల కాదు.
అయ్యో, అది మీ మీ- మీ- ఇప్పుడు మీరు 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 ఆ
ఒక మనిషికి ఇష్టం లేకుండా నువ్వు రా నువ్వు రా అంటే ఎవడు మాత్రం వస్తాడు?
అవ్- అవును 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 కరెక్టే.
ఆ
మే- మే- ఎవరికి ఇష్టం ఇష్టం ఉన్నప్పుడు తెచ్చుకొని పది సంవత్సరాల తర్వాత వదిలేస్తారు ఇది అంటే కరెక్ట్ కాదు. అది నా నా నేను చేస్తాను.
ఎవరు కరెక్ట్ కాదు, నీ ఇష్టం. నీకు కరెక్ట్ కాదు, నీకు కరెక్ట్ కాదు, ఇంకోటికి కరెక్ట్ కావచ్చు.
ఇప్పుడు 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 మీరు ఏమి చూసి ఆ, ఇదంతా ప్రూవ్ అయిందని మీరు నన్ను ఇంత ఇన్ని బూతులేసి మాటలు తిడుతున్నారు?
నువ్వు చెప్పావు కదా, నువ్వు చెప్పావు కదా, దమ్ముంటే దమ్ముంటే నిజంగా చెప్తున్నా కదా, దమ్ముంటే వాళ్ళ పట్రా, ఎవరైతే చచ్చిపోయారంటున్నారో వాళ్ళ పట్రా చెప్పు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను రెడీ. ఏ ఏ సెంటర్ రమ్మంటావు రెడీ.
మీరు నన్ను ఏ విధంగా బూతులు తిడుతున్నారు అని అడుగుతున్నాను.
నేను నేను బూతులు తిట్టాను. నేను బూతులు తిట్టడంలో నీకున్న డిగ్రీలు ఎవరికి లేవు మహాతల్లి.
ఉమ్,
ఒక్క బూతు నేను అనలేదు నీతోటి.
ఉమ్, ఉమ్.
నీ నీలా నీ ఇంత సంస్కారవంతంగా పెరగలేదు.
మీరు నా నా పర్సనల్ లైఫ్ లోకి ఎందుకు ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు?
ఒక్క బూతు చూపించు, నేను నీతో మాట్లాడినట్లు ఒక్క బూతు చూపించు.
అవును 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 అవును. నా పర్సనల్ లైఫ్ కి ఎందుకు ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నారు? మీరు నిన్న మా వర్కర్ కి ఎందుకు ఫోన్ చేశారు?
నీ పర్సనల్ లైఫ్ కాదు అది, రాజ్ Personal life.
మా వ- అవును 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 అవును.
నీ you you don't see when you నువ్వు బ్రేకప్ అయిపోయి మస్తాన్ సాయితో వెళ్ళిపోయినప్పుడు you don't have any right to enter into Raj life.
breakup ఎవరు అవ్వలేదండి, బ్రేకప్ ఎవరు అవ్వలేదు, బ్రేకప్ ఎవరు అవ్వలేదు.
బ్రేకప్ అవ్వకపోతే మస్తాన్ సాయితో ఎందుకు పడుకున్నావు పోయి?
ఈ మాటలు సరిగ్గా మాట్లాడండి.
ఇదేనా నేను నేను I have every proof to prove that you yes yes yes.
మీరు చూసారా? మీరు చూసారా? ఆ, ఆహా, ఆహా, అదే అదే ఎంత ఏ- పే- మీరు పెయిడ్ ఆర్టిస్ట్ అని మాకు అర్థమవుతుంది.
నేను చూడక్కర్లా, నేను చూడక్కర్లా. నువ్వు నీ నోటితో చెప్పిందే, నువ్వు నీ నోటితో చెప్పింది చాలు, నువ్వు నీ నోటితో చెప్పింది చాలు.
మీరు పెయిడ్ ఆర్టిస్ట్ అని మీరు పెయిడ్ ఆర్టిస్ట్ అని మీరు అదే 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 అది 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 మేము మాట్లాడడం ఒక నిమిషం, అది ఒక నిమిషం.
ఆహా, నేను నేను పెయిడ్ ఆర్టిస్ట్.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
నీకు నీ నువ్వు పెయిడ్ ఆర్టిస్ట్. నువ్వు వాళ్ళని తెచ్చుకున్నావు, ఆ దిలీప్ శంకర్ అని వాళ్ళని తెచ్చుకొని ఏదో రకంగా ఐదు కోట్ల ఇల్లు కొట్టేసి వాళ్ళకు ఒక కోటి వీళ్ళకి ఒకటి పంచుకుందాం అనుకుంటున్నారా?
నిన్న మీరు మీరు నిన్న మీరు మా వర్కర్కి ఎందుకు ఫోన్ చేశారు? ఒక్క నిమిషం.